హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఒక లైక్ అండ్ కమెంట్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ అండి. అలాగే మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్, డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ తోటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయండి. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తోనే మనం ఆరు నెలల్లో యాభై వేల రూపాయలని ఎలా సేవ్ చేయొచ్చు అని ఒక సింపుల్ మెథడ్తోని ఈరోజు అయితే వచ్చానండి. అంటే మరీ ఎక్కువ అమౌంట్ లేకుండా, ఎక్కువ నెలలు లేకుండా, ఎక్కువ సంవత్సరాలు లేకుండా, అతి తక్కువ సమయంలో అతి తక్కువ బడ్జెట్తో మనం ఈజీగా యాభై వేల రూపాయలని ఎలా సేవ్ చేయాలి, ఏ విధంగా అయితే మనము యాభై వేల రూపాయలని తక్కువ టైంలో సేవ్ చేస్తాం, అది కూడా ఆరు నెలల్లో, అంటే చాలా ఈజీ అండి. సో ఇదైతే అందరూ ఒకసారి అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, తప్పకుండా మీకు క్లియర్గా బాగా అర్థమవుతుంది. సో మనీ వల్ల చాలా ఇబ్బందులు అయితే వస్తుంటాయండి. అది మన ఫ్యామిలీలో అలాగే మన రిలేషన్షిప్లో కూడా చాలా ఉంటాయి. ఫ్యామిలీ రిలేషన్షిప్స్ కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ, లేదంటే జాబ్స్ దగ్గర కానీ, ఇలా మనకి చాలా అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి అవి చాలా వరకు రాకుండా తగ్గించుకొని మన మనీని సేవ్ చేసుకుంటూ మనం ముందు ముందుకు వెళ్ళాలండి. అప్పుడే చాలా మంచిగా ఉంటుంది. సో అందుకోసమని మన ఛానల్లో ప్రతిసారి మనీ సేవింగ్స్ గురించి మీకు ప్రతిసారి మోటివేషన్ ఇస్తున్నానని, మనీ సేవింగ్స్ చేయండి, money is the best for our life and your life అని చెప్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మనం సింపుల్ అండి, యాభై రూపాయలతోనే ఆరు నెలల్లో మనం యాభై వేల రూపాయలని ఎలా సేవ్ చేయాలి అనేది సింపుల్ మెథడ్ అయితే మీకు ఈరోజు చెప్తున్నానండి. చూసేయండి. చెప్పాను కదండి, ఓన్లీ సింపుల్ అంటే యాభై యాభై రూపాయలతో స్టార్ట్ చేసి మనము ఆరు నెలల్లోనే యాభై వేల రూపాయలు అయితే సేవ్ చేస్తాము. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది మెయిన్గా వచ్చేసి చాలామంది షాప్స్కి ఉంటుందండి. షాప్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ అని చెప్పచ్చు. అలాగే షాప్స్ ఉన్న వాళ్ళకి, టిఫిన్ సెంటర్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ అని చెప్పచ్చు. అంటే ఇంతకుముందు వీడియోస్ కూడా చెప్పానండి, షాప్స్ ఉన్న వాళ్ళకి అలాగే టిఫిన్స్ ఉన్న వాళ్ళకి కూడా. కానీ ఇది చాలా షార్ట్ టర్మ్, అంటే అతి తక్కువ సమయంలో ఎక్కువ బడ్జెట్ని సేవ్ చేసే విధంగా ఈ వీడియోలో చెప్తాను అనమాట. సో డే ఫస్ట్ రోజున వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేయాలి. అలాగే సెకండ్ డే వచ్చేసి హండ్రెడ్, థర్డ్ డే వచ్చి one fifty, fourth day two hundred, fifth day two fifty, sixth day three hundred, seventh day three fifty, eighth day four hundred, ninth day four fifty, tenth day five hundred. అంటే ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే డే ఫస్ట్ నుంచి డే టెన్ వరకు ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ అనే అమౌంట్ అనేది ఇక్కడ ప్రతిరోజు ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఫస్ట్ రోజున యాభై రూపాయలని సేవ్ చేస్తే రెండో రోజున కూడా వంద రూపాయలని సేవ్ చేస్తున్నాము. అలాగే మూడో రోజున నూట యాభై. అంటే ఇలా ఫస్ట్ డే ఫస్ట్ నుంచి డే టెన్త్ వరకు ఇదే అమౌంట్ ఫాలో అవ్వాలి. మిగతా టెన్ డేస్ కూడా సేమ్ అమౌంట్, అలాగే మరొక టెన్ డేస్ కూడా ఇలాగే ఇట్లా త్రీ టైమ్స్ ఇదే అమౌంట్ని ఫాలో అవ్వాలండి. మరి ఇంకెక్కడ అమౌంట్ కూడా ఇంక్రీజ్ చేయొద్దు, ఎందుకంటే మనకి ఇక్కడ చాలా కొంచెం పెద్ద అమౌంట్స్ వచ్చేసాయి కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి అమౌంట్స్ని కూడా మనం ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే డే ఫస్ట్ నుంచి డే టెన్ వరకు ఇదే అమౌంట్ ఇంక్రీజ్ చేస్తే సరిపోతుందండి. సో నాకు ఈ టెన్ డేస్కి వచ్చేసి two thousand seven fifty rupees అయితే సేవ్ చేశాను. సో ఇలా మనం త్రీ టైమ్స్ అనమాట. So ten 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 thirty days కాబట్టి ఇలా త్రీ టైమ్స్ అనేది రిపీట్ చేయాలి. కాబట్టి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీని త్రీ చే త్రీ కింద మనం చేసుకుంటే ఇంటూ మనకి eight thousand two fifty rupees అయితే సేవ్ అవుతుంది. ఇది ఓన్లీ వన్ మంత్కి మాత్రమేనండి సేవ్ అయ్యే అమౌంట్ ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు. ఈజీగా అంటే చాలా చాలా ఈజీగా షాప్స్ ఉన్న వాళ్ళకైతే వన్ మంత్కి అయితే యూజ్ చేస్తాము. అలాగే మనం పెట్టుకుంది ఏంటి, యాభై రూపాయలతో సిక్స్ మంత్స్, సో యాభై వేలు అనమాట. సో మనకు వన్ మంత్కి ఎంత వచ్చేసింది, eight thousand two fifty rupees అయితే వచ్చింది. దాన్ని మనం ఇంటూ సిక్స్ మంత్స్ అనుకున్నాం కదండి. సో ఈ సిక్స్ మంత్స్ కింద మనం సేవ్ చేసుకుంటే మనకి నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ అవుతుంది. అంటే దగ్గర దగ్గరగా యాభై వేల రూపాయలు అయితే మనం సేవ్ సేవ్ చేయొచ్చు ఈజీగా. ఓన్లీ ఐదు వందలు మాత్రమే తగ్గుతుందండి. చాలా ఈజీగా మనం సేవ్ చేయొచ్చు. ఈ యాభై వేల రూపాయలని యాభై రూపాయలతో ఆరు నెలలుగా చాలా చక్కగా ఈజీగా సేవ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much friends.